Umpires, please hold the match. Umpires.
మన ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం.
డాక్టర్ సునీల్ గారికి welcome. మా టీసీఎల్ తరఫున welcome చెప్తూ మా
చాలా సంతోషమైన విషయం. గత 6 ఏళ్ల నుంచి ఈ ఒక టీసీఎల్ క్రికెట్ టోర్నమెంట్ని మనం దిగ్విజయంగా జరుపుకుంటున్నాం. దీనికి ఆజ్యం పోసి మొక్క నాటిన మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే పాశం సునీల్ కుమార్ అనే వ్యక్తి లేకపోతే ఈ టీసీఎల్ లేదు. ఆయన ప్రోత్సాహంతో మనకు వెనకుండి ఈ ప్రగతిని నడిపించే వ్యక్తి మా డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు. అదేవిధంగా 6 జట్టులతో 6 మండలాలతో స్టార్ట్ అయిన ఈ ఒక టీసీఎల్ క్రికెట్ టోర్నమెంటు దినదిన అభివృద్ధి చెంది 19 మండలాలకి చేరింది. చాలా సంతోషమైన విషయం. ఎందువల్లనంటే ఈ ఒక టీసీఎల్ క్రికెట్ టోర్నమెంటు నాకు తెలిసి 4-5 రాష్ట్రాల్లో ఎక్కడ ఇన్ని మండలాలతో ఓన్లీ గవర్నమెంట్ ఉపాధ్యాయులతో జరిపించటం ఎక్కడ కని విని ఎరిగి కూడా ఉన్నాం, మనం చూసి కూడా ఉన్నాం. మనకి ఎక్కడ కూడా వాట్సాప్లో ఫేస్బుక్లో కూడా వచ్చిన దాఖలాలు లేవు. ముఖ్యంగా మనం ఐవార్లకు తెలియకుండా ఏది ఉండదు.
ఆల్రెడీ సోషల్ మీడియాలో ముందు ఉంటారు కాబట్టి మేమంతా ఈ టీసీఎల్ ముందు ఒక 4 సిట్టింగులు, 4 మీటింగులు మేము వేసుకోవడం జరిగింది. ఈ 4 మీటింగుల్లో కని విని ఎరిగిన రీతిలో గూడూరు నియోజకవర్గంలో మన పాశం సునీల్ కుమార్ గారి నియోజకవర్గంలో జరగటం చాలా సంతోషమైన విషయం. మీరందరూ కూడా చక్కగా అందరినీ, పిల్లల్ని మీరందరూ చక్కగా ఆటలు ఆడిపిస్తూ ఉంటారు. ఈ ఒక ప్రగతి సేవా సంస్థ మీ ఒక ఒత్తిడిని గుర్తించి జస్ట్ కొంత సేద తీరేదానికి, కొంత ఉల్లాసంగా ఉండేదానికి మీ కాడ, గురువుల కాడ ప్రగతి సేవా సంస్థ క్రికెట్ టోర్నమెంట్ని ఆడిపిస్తూ ఉంది. చాలా సంతోషమైన విషయం. మీరు మాకిచ్చే సహకారాన్ని మరవలేము. ఎందుకంటే చిన్నపిల్లల్లాగా హోదాతో సంబంధం లేకుండా మా ఎంఈఓ గారు చూడు చక్కగా డిసిప్లిన్గా కూర్చొని, ఎందుకంటే ఎంఈఓ గారు అంత స్కేడా స్ఫూర్తి ఉంది ఆయనకి, మా రహూబ్కి. చంద్రన్న మీరు ఏమి చెప్పినా మేము ముందు ఉంటాం, ఇంకొరంతా మాకు సంబంధం లే, మీరు మమ్మల్ని ఆడిపిస్తున్నారు, మాకు సంతోషం. మా ఎంఈఓ కూడా ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, తర్వాత ఇక్కడ 6 ఏళ్ళు అంటే కరెక్ట్గా ఇది 6వ మన టీసీఎల్ క్రికెట్ టోర్నమెంటు. దానికి ముందు మనందరం, నేను మన ఎమ్మెల్యే గారికి ఈ విధంగా ఉపాధ్యాయులు అడుగుతున్నారు, క్రికెట్ టోర్నమెంట్ జరిపించాలా, కొద్దిగా ఈ భోజనాలు ఇవన్నీ కొద్దిగా ఖర్చుతో కూడిందని అంటే, మన ఉపాధ్యాయుల విషయంలో ఇలాంటివి ఏం వద్దు చందు, నువ్వు చేయాలనుకుంటే చేసి, ఉపాధ్యాయుల కోసమైతే మనం ఎంత ఖర్చు అయినా కూడా పెడతామని చెప్పి ఆ రోజు విత్తనం వేసిన మన పాశం సునీల్ కుమారు గత ఏళ్ళలో కూడా ఏమి అంటే ఆయన అధికారంలో లేకపోయినా కూడా మనకందరికీ పుష్కలంగా మంచి ఫుడ్ని అందిస్తున్న మన సునీల్ కుమార్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇంకా ముందు ముందు మనందర కళ సాకారం అయిందని నేను భావిస్తున్నా, మీరు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రం, ముఖ్యంగా మన నియోజకవర్గం, మన సునీలు, మన గూడూరు చాలా సంతోషమైన విషయం. మీరందరూ కూడా ఈ క్రీడా స్ఫూర్తిని కొంత ఇందాకే నాకు చాలా డౌట్లు కూడా కొంతమంది అడిగారు, చిన్న చిన్న పొరపాట్లు ఖచ్చితంగా ఉంటాయి. దాన్ని మీరు ఒకరంత మంచి హృదయంతో ఆలోచించి మీరందరూ కూడా మాకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇబ్బందులు లేకుండా ఇందాక కూడా ఒక వ్యక్తి అంటే వాళ్ళకి ఆల్రెడీ పాపం ముందే జరిపించాలి, అది నన్ను వచ్చి అడగటం జరిగింది. మన రిక్వెస్ట్ మేరకు మూడో మ్యాచ్కి వాళ్ళు ఒప్పుకోవటం కూడా జరిగింది. ఇలాంటి క్రీడా స్ఫూర్తిని మీరందరూ కూడా భావిస్తారని ఇస్తూ మాటిస్తూ, అదేవిధంగా ఎంపైర్స్, ముఖ్యంగా మనం ఎంపైర్స్ని గౌరవించండి. తల్లిదండ్రులని గౌరవిస్తే కుటుంబం బాగుంటుంది, ఉపాధ్యాయుల్ని గౌరవిస్తే విద్యా భవిష్యత్తు బాగుంటుంది. ఎంపైర్స్ని కానీ మీరు గౌరవిస్తే మన క్రీడా స్ఫూర్తి ఇంకా రెట్టింపుగా ఉంటుందని ఒక పీఈటీలకు మాత్రం మీరు గౌరవించి వాళ్ళ చెప్పిందే ఫైనల్. ఎందుకంటే వాళ్ళని మీరు చక్కగా చూసుకుంటే వాళ్ళు కూడా మీకు వాళ్ళకి ఎవరి మీద ఎలాంటి విభేదాలు లేవు, మీరు ఎవరు కూడా వాళ్ళకి తెలియదు. కానీ వాళ్ళకు తెలిసింది ఒకటే, ఎంపైరింగ్ ఎంపైరింగ్. దాన్ని మీరందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది చెప్తూ మనం చాలా గర్వంగా కూడా ఈ విషయాన్ని చెప్పుకోవచ్చు. టీసీఎల్ క్రికెట్ టోర్నమెంట్ మన రాష్ట్ర స్థాయి టోర్నమెంటు మన గూడూరులోనే జరుగుతుందని మీకు ఇంకా మంచి అవకాశాలని కల్పిస్తామని చిన్న చిన్న ఎంఈ వాళ్ళతో కూడా కొన్ని సమస్యలు మా సెలవు తీసుకుంటున్నాం. అదేవిధంగా మా నెలపల్లి భాస్కర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిన కోరుతాం. విత్తనం ఆయన కూడా, ఎందుకంటే ఆయన ఇంటికి వెళ్ళే ఫస్ట్ నేను ప్రగతి పెట్టాలనుకున్నప్పుడు వెరీ గుడ్ చంద్ర, నేను నీ దాంట్లో నేను చేరతానని ఆ రోజే సభ్యత్వం 1000 రూపాయలు రాయించిన వ్యక్తి మా భాస్కర్ అన్న.
విధంగా మన శాసనసభ్యులు సునీల్ కుమార్ గారికి, రాజా గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ఇక్కడ విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకందరికీ కూడా నా ఈ సంవత్సరం కూడా ప్రగతి సేవా సంస్థ ఈ విధంగా ఉపాధ్యాయ దినోత్సవం మనం సెప్టెంబర్ 5వ తేదీ వస్తుంది కాబట్టి ముందుగా ఈ విధంగా క్రీడల పోటీలు జరుపుకోవడం, బహుమతి ప్రదానం అన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ప్రగతి సేవా సంస్థ అన్ని కార్యక్రమాలు కూడా చేస్తుంది. కరోనా టైంలో కావచ్చు, నిన్న కుట్టు మిషన్లు ఇచ్చారు, అంతకుముందు ఈ పేదలకి గుడ్డలు, పలసరుకులు అనేక కార్యక్రమాలు కూడా మన సేవా సంస్థ చేస్తూ ఉంది. ఈ సేవా సంస్థ దినదిన అభివృద్ధి చెందాలా, బాగా అభివృద్ధి చెంది ఈ సంస్థకు మంచి పేరు రావాలని నేను భగవంతుని కోరుకుంటూ నేను ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
క్రీడాకారులకి, ఉపాధ్యాయులకి అందరికీ నా నమస్కారాలు. ఒక రెండు మాటలు చెప్పి సెలవు తీసుకుంటాను. నాకు తెలుసు ఎండ ఎట్లా ఉంటుంది మ్యాచ్ ఆడాలంటే, నేను కూడా క్రికెట్ క్రీడాకారునే కాబట్టి రెండు మాటలు చెప్పి సెలవు తీసుకుంటాను. మన చంద్ర నిజంగా ఒక మాట అయితే చెప్పాలి, ఈ టీసీఎల్ అతను చెప్పినట్టుగా ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా జరగట్లేదు. చాలా గొప్పగా ప్లాన్ చేసి ఇంతమంది ఉపాధ్యాయులను ఒక చోట చేర్చి ఒక మంచి క్రీడను జరిపించడం మాత్రం దాన్ని ప్రత్యేకంగా చంద్రాన్ని మాత్రం అభినందించాల్సిందే. చాలా గొప్ప పని చేస్తున్నాడు. అదే కాకుండా సొసైటీలో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ చాలా మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. ఇదే విధంగా చంద్రాకి మీరు అందరూ సహకరించాలి. ఇందాక చంద్ర ఒక మాట చెప్తూ టీచర్లకి ఏది అవసరమైనా మన ఎమ్మెల్యే గారు చూస్తారని అన్నారు. అయితే నాకు తెలిసి టీచర్లకనే కాదు, గూడూరు నియోజకవర్గంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా సునీల్ ఉన్నాడనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్క సమస్య వచ్చినా ఓపికగా వింటూ ఎవరి సమస్యలైనా కూడా పరిష్కరిస్తూ అందరూ మన్ననలు పొందుతున్నటువంటి అటువంటి శాసనసభ్యులు మన గూడూరుకు ఉండటం నిజంగా చాలా అదృష్టం. అంతేకాదు, ఈ గ్రౌండ్లో కూడా అనేక సమస్యలు ఉంటే ఆ సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే వాటి అన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా ప్లాన్ చేస్తున్నారు. అటువంటి ఎమ్మెల్యే మనకు ఉండటం నిజంగా అదృష్టం. ఇటువంటి మంచి క్రీడల్ని ప్రోత్సహించాలి. సునీల్ కుమార్ గౌడ్ ఒకసారి ఇక్కడ క్రికెట్ ఆడుతూ చేయి కూడా విరగొట్టుకున్న సందర్భం ఉంది. మంచి క్రీడాకారుడు ఆయన కూడా. కాబట్టి మీ క్రీడలను ఎప్పుడు ప్రోత్సహిస్తుంటాడు. కాబట్టి ఎప్పుడు క్రీడలను ప్రోత్సహిస్తుంటాడు. గత 16 సంవత్సరాల నుంచి కూడా సునీల్ ఖచ్చితంగా ఒక 10 ఓవర్లు ఫీల్డింగ్ చేస్తాడు ఎండలో మా ప్రతిరోజు ప్రతి సంవత్సరం సంక్రాంతికి. కాబట్టి మీ అందరిని చూస్తే చాలా సంతోషంగా ఉంది. అయితే చంద్ర చెప్పినట్టు ఒక్క మాట మరొకసారి గుర్తు చేస్తాను. చిన్న చిన్న లోపాలు ఉంటే అందరూ ఉపాధ్యాయులే కాబట్టి, అన్నీ తెలిసిన వ్యక్తులు, మేధావులు కాబట్టి మీరు అటువంటి వాటిని చిన్న చిన్న లోపాలు ఉంటే సర్దుకునేటువంటి విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేయాలని మరొకసారి ఇంత మంచి టోర్నమెంట్ని కండక్ట్ చేసినటువంటి చంద్రాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you.
గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు చంద్రశేఖర్ గారు, పెద్దలు, నా మిత్రుడు వేగు రాజేంద్ర ప్రసాద్ గారు, అన్న మున్నిబాస్ రంగ గారు, జనార్దన్ రెడ్డి గారు, మిత్రుడు మా రహీం గారు, సురేష్ గారు, శివ గారు, మా పార్టీ రూరల్ మండల అధ్యక్షులు రాజు గారు, అలాగే మన ఎంఈఓ గారు, ఇక్కడికి వచ్చినటువంటి ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ముందుగా ఈ యొక్క అల్లూరు రాజశేఖర రెడ్డి స్టేడియంలో 3 రోజుల పాటు కేవలం ఉపాధ్యాయులకు మాత్రమే ఈ క్రికెట్ టోర్నమెంట్లు పెట్టాలనే ఆలోచన రావడం కూడా చాలా గొప్ప విషయం. ఆలోచన చంద్రాకి రావడం కూడా చాలా గొప్ప విషయం. చంద్రాకు వచ్చిన తర్వాత నాకు చెప్పిన తర్వాత సరే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఉపాధ్యాయులు కూడా పెడదాము, ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం వెటర్నరీ సంబంధించినటువంటి క్రీడలు జరుగుతుంటాయి. కానీ ఉపాధ్యాయులకి ఎప్పుడు కూడా ఈ యొక్క క్రికెట్ పోటీలు పెట్టిన దాఖలు లేవు కాబట్టి పెట్టు చంద్ర బ్రహ్మాండం సక్సెస్ అవుతామని చెప్పి ఆ రోజు చెప్పాం. ఆ రోజు నుంచి కూడా 6 మండలాలతో మొదలైనటువంటి ఈ యొక్క టోర్నమెంట్ ఈరోజు 19 మండలాలు ఇక్కడ ఈ స్టేడియంలో ఆడడం నిజంగా చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా నేను చెప్పేది మా చంద్రకి రాష్ట్ర స్థాయి ఉపాధ్యాయుల యొక్క క్రికెట్ టోర్నమెంట్ కూడా గూడూరులో పెట్టండి, ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఒక మంచి సంకల్పంతో మా చంద్ర ఈ యొక్క సహాయ కార్యక్రమాలు కానీ గూడూరులో ప్రగతి సేవా సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసి పేదలకు దగ్గరైనాడు. అంటే డబ్బులుండి చేయడం వేరు, డబ్బులు లేకుండా చేయడం వేరు. అది ఆ విషయంలో చంద్ర సక్సెస్. ఎందువల్లంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి, కానీ నూటికో కోటికో వాళ్ళు పనిచేస్తుంటారు. కానీ ఈ ప్రగతి సేవా సంస్థ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఏంటంటే ఏం వచ్చినా గూడూరు ప్రజలకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ గూడూరులో ఉన్నటువంటి టౌన్లోనే కాకుండా ఇతర మండలాల్లో కూడా ముఖ్యంగా పూరెస్ట్ ఆఫ్ the poor వాళ్ళని గుర్తించి వాళ్ళకి సహాయం చేసే కార్యక్రమంలో అన్ని సేవా సంస్థల కన్నా మొదటి స్థానంలో ఉంది ప్రగతి సేవా సంస్థ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏదైనప్పటికీ ఇప్పటికే కాలాతీతమైంది. ఖచ్చితంగా మీ అందరి దయ వల్ల నేను శాసనసభ్యుడిగా గెలిచా. మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ అందరి సహాయ సహకారాలతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఈ రాష్ట్రానికి ఒకరు ముఖ్యమంత్రిగా, ఒకరు ఉప ముఖ్యమంత్రిగా అయినారు. అవన్నీ కూడా మీ చలవే. మీరు అనుకున్నారు కాబట్టి మేము గెలిచాం, మీరు అనుకోకపోతే మళ్ళీ ఓడిపోయేవాళ్ళం. కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ తరఫున మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ 3 రోజుల్లో అందరూ కూడా కష్టపడి ఆడండి. అలాగే ఎంపైర్లని ఇబ్బంది పెట్టొద్దు, ఎంపైర్లు చెప్పిన మాటని వినవలసిందిగా మేమందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రగతి సేవా సంస్థ ద్వారా మరెన్నో సేవా కార్యక్రమాలు, అలాగే ఇలాంటి క్రీడా సంబంధించినటువంటి పోటీలు కూడా పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ గ్రౌండ్ కూడా చాలా రిపేర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నా మిత్రుడు రాజా నాకు వచ్చి కూడా చెప్పాడు. అలాగే ఇక్కడ జిమ్ సెంటర్ కూడా అన్నీ కూడా పాతవి కొత్తవి మార్చమని చెప్పారు, అది కూడా తెచ్చి పెట్టేసాం. అది కూడా త్వరలో కూడా జిమ్ సెంటర్ కూడా ఓపెన్ చేస్తాం. అలాగే గ్యాలరీ కూడా ఇదంతా తీసేసి కొత్త గ్యాలరీ కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కూడా ఉంది, అది కూడా త్వరలో చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఇదేదో ఎమ్మెల్యే అయినా చేయడం కాదు, ఇది చేయాల్సిన బాధ్యత. గూడూరులో పుట్టాను కాబట్టి నా గ్రౌండ్ ఇది, అంటే మీ గ్రౌండ్ ఎవరి గ్రౌండ్లో మనం అనుకొని మనం ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత కాబట్టి ఇదేమి నేను చేసిన మంచి పని ఏం కాదు, నా బాధ్యతగా ఈ గ్రౌండ్లో నేను కూడా ఈ క్రికెట్ అప్పుడప్పుడు ఆడుతుంటాను. అలాగే వాకింగ్ కూడా గతంలో వచ్చేవాడిని కాబట్టి నా గ్రౌండ్ కాబట్టి నేను చేయాల్సిన బాధ్యత కాబట్టి ఖచ్చితంగా చేస్తానని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇప్పుడే మా చంద్రశేఖర్ చెప్పారు, ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే మీ ఎంఈఓలతో మాట్లాడతాం, నాదేం తప్పులేదు, మా ఆఫీస్లో జరిగిన చిన్న తప్పిదం వల్ల లెటరు మీకు అందలేకపోయింది, ఆల్రెడీ నేనైతే సైన్ ఇది ఇప్పుడు చేసాను, పర్మిషన్ టీచర్స్ అందరికి కూడా, కానీ ఇది పొరపాటు ఇప్పుడే తీసుకొచ్చి ఇచ్చేయమని చెప్పాను, అది మీకే తెచ్చావా? ఇప్పుడు తెచ్చావా? సంతోషం. కాబట్టి అది కూడా మేము ఎంఈఓలతో మాట్లాడి మీకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి టీచర్స్ అందరికీ కూడా తెలియజేస్తూ అందరూ బాగా సంతోషంగా ఆహ్లాదకరంగా ఆడండి. మీకు చెప్పాల్సిన పరిస్థితి కాదు, మేము చెప్తే మీరు వినే పరిస్థితి కాదు. మీరంతా ఉపాధ్యాయులు, మీ అన్నీ కూడా తెలుసు. ఏదో మాట్లాడుతూనే ఉంటున్నారు మీరు, అంతే, మీకు అన్నీ తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా పిల్లలకి మంచి చదువు చెప్పించి గూడూరు కానీ 19 మండలాలు వచ్చినటువంటి మన టీచర్స్ అందరూ కూడా మరొకసారి ఆల్ the best చెప్తూ ఖచ్చితంగా ఈ యొక్క టోర్నమెంట్స్ రాబోయే రోజుల్లో చంద్ర గారి ఆధ్వర్యంలో బాగా జరగాలని, అలాగే ప్రగతి న్యూస్ ఛానల్ ఒకటి కూడా చంద్ర ఉంది, అది కూడా మీరందరూ కూడా చూడమని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ఎందుకంటే ఒక మంచి మనసుతో ఒక మంచి కార్యక్రమం తలపెట్టినటువంటి చంద్రకి దాంట్లో కూడా ఆ న్యూస్ ఛానల్స్లో కూడా ఖచ్చితంగా ఆయన సక్సెస్ అవ్వాలని చెప్పి మీ అందరూ ఆశీర్వదించమని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరూ కూడా క్రీడాకారులందరూ కూడా ఆల్ the best తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పర్మిషన్ ఇవ్వటం జరిగింది. 3వ తేదీ ప్రైవేటు స్కూలు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఇదే స్టేడియంలో స్పోర్ట్స్ నిర్వహిస్తానని ప్రగతి సేవా సంస్థ తరఫున చెప్పడం జరిగింది. అందరూ కూడా అన్ని స్కూళ్ళు కూడా ఖచ్చితంగా పాల్గొని మీరు క్రీడా స్ఫూర్తిని రేపు 3వ తేదీ ప్రదర్శిస్తారని ఆశిస్తున్నా. ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత చెప్తున్నా. అందరం పిచ్చి దగ్గరికి వెళ్తే.
మరి గౌరవ శాసనసభ్యులు వారు ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసి క్రీడాకారులు పరిచయం చేసుకుంటూ మరి క్రీడాకారులు ఇక్కడ పిచ్చికి ఇరువైపులా ఉండి టీం వైజ్ నిలబడాలి సార్. గౌరవ శాసనసభ్యులు ఈనాటి ముఖ్య అతిథి శ్రీ వాసు సునీల్ కుమార్ అన్న గారు క్రీడాకారులు పరిచయం చేసుకుంటున్నారు. మరి క్రీడాకారుల పరిచయం కార్యక్రమం అయిన తర్వాత బ్యాటింగ్ మరియు బౌలింగ్ చేయడం ద్వారా మన టీచర్స్ స్పోర్ట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన శాసనసభ్యులు పెద్దలు.
Bhaskar teachers cricket league టోర్నమెంట్ని మరి మన ఈనాటి ముఖ్య అతిథి శ్రీ పాశం సునీల్ కుమార్ గారు, శాసనసభ్యులు గూడూరు వారు ప్రారంభిస్తున్నారు. బ్యాటింగ్ చేసి మరియు బౌలింగ్ చేయడం ద్వారా ఈ యొక్క teachers cricket league 2024. So కళాకారుల్ని పరిచయం చేసుకుంటున్నారు. అక్కడ కళాకారులను పరిచయం చేసుకుంటూ మరి ముందుకు సాగుతున్నారు. ఈనాటి ముఖ్య అతిథి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారు. అదేవిధంగా అతిథులందరూ కూడా ఈనాటి విశిష్ట అతిథులు వారు కూడా వారిని అనుసరిస్తూ మరి టీసీఎల్ ఇనాగ్రేషన్లో పాల్గొంటూ మరి వివిధ మండలాల నుండి విచ్చేసినటువంటి క్రీడాకారుల్ని పరిచయం చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి టీచర్స్ క్రికెట్ లీగ్ మరి ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈ 2024 మరి టీసీఎల్ టోర్నమెంట్ని మేము ప్రారంభించుకుంటున్నాము. సెంటర్ పిచ్ వద్ద ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు మన గూడూరు శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారు విచ్చేసి మరి కళాకారులందరినీ కూడా అదేవిధంగా బ్యాటింగ్ చేసి ఈ యొక్క టీసీఎల్ టోర్నమెంట్ని ప్రారంభిస్తారు.
అవును,
TCL Sitaram project inauguration ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకొని మరి 2026 టీచర్స్ క్రికెట్ లీగ్ ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క టోర్నమెంట్ని ఆదరిస్తున్నటువంటి ఉపాధ్యాయ క్రీడా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ముఖ్య అతిథిగా ముఖ్య అతిథిగా శ్రీ పాశం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు గూడూరు ఎమ్మెల్యే, అదేవిధంగా విశిష్ట అతిథిగా వచ్చేసినటువంటి వారికి ప్రతి ఒక్కరు కూడా మా ప్రగతి సేవా సంస్థ ఆర్గనైజింగ్ కమిటీ టీచర్స్ క్రికెట్ league ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వివిధ ప్రాంతాల నుండి మరి ఏఎస్పేట మరియు తడా ఇటువైపు తడా మరి దూర దూర ప్రాంతాల నుండి మరి వచ్చేసి మరి ఈరోజు
One run. Nice ball sir, dot ball. Good shot sir, nice fielding. Wow, run out అయ్యే ప్రమాదం మిస్ అయ్యి. ఆ నెట్ ప్రాక్టీస్ దగ్గర క్లోజ్ చేయండి, నెట్ ప్రాక్టీస్ క్లోజ్ చేసేయండి, గేట్ క్లోజ్ చేసేయండి.
బ్యాటింగ్ చేసే ప్లేయర్స్.